హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే ముఖ్యమైన జాతీయ మరియు అంతర్జాతీయ రోజులు వాటి క్లుప్త వివరణతో ఇవ్వబడ్డాయి. జనవరి జనవరి తొమ్మిది ప్రవాసీ భారతీయ దినోత్సవం, ఎన్ఆర్ఐ డే, ప్రవాసీ భారతీయ దివాస్. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదిహేనులో దక్షిణాఫ్రికా నుండి భారత్కు తిరిగి వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజు జరుపుకుంటారు. జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవం, నేషనల్ యూత్ డే. స్వామి వివేకానంద జన్మదినాన్ని గుర్తించి భారత యువతను ప్రేరేపించేందుకు ఈ రోజు నిర్వహించబడుతుంది. జనవరి పదిహేను భారత సైన్య దినోత్సవం, ఇండియన్ ఆర్మీ డే. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కె. ఎం. కరియప్ప భారత సైన్యానికి మొదటి భారతీయ ప్రధానంగా నియమితులైన సందర్భంగా జరుపుకుంటారు. జనవరి ఇరవై ఆరు భారత గణతంత్ర దినోత్సవం, ఇండియన్ రిపబ్లిక్ డే. పంతొమ్మిది వందల యాభైలో భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును ఘనంగా జరుపుకుంటారు. జనవరి ముప్పై అమరవీరుల దినోత్సవం, మార్టర్స్ డే. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నాథూరాం గాడ్సే చేతిలో హత్యకు గురైన సందర్భంగా ఈ రోజు నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగు ప్రపంచ క్యాన్సర్ దినం, వరల్డ్ క్యాన్సర్ డే. క్యాన్సర్ పై అవగాహన పెంచడం, నివారణ చర్యలు తీసుకోవడమే లక్ష్యంగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటారు. ఫిబ్రవరి పదమూడు ప్రపంచ రేడియో దినోత్సవం, వరల్డ్ రేడియో డే. సమాచార ప్రసారాల్లో రేడియో యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసేందుకు యునెస్కో ఈ దినాన్ని గుర్తించింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం, ఇంటర్నేషనల్ మదర్ లాంగ్వేజ్ డే. భాషా వైవిధ్యాన్ని ప్రోత్సహించేందుకు మరియు మాతృభాషల పరిరక్షణ కోసం ఐక్యరాజ్యసమితి ఈ దినాన్ని గుర్తించింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ విజ్ఞాన దినోత్సవం, నేషనల్ సైన్స్ డే. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో డాక్టర్ సి. వి. రామన్ కనుగొన్న రామన్ ఎఫెక్ట్ ను గుర్తిస్తూ ఈ రోజు జరుపుకుంటారు. మార్చి మార్చి మూడు ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం, వరల్డ్ వైల్డ్లైఫ్ డే. వన్యప్రాణుల పరిరక్షణ, బయోడైవర్సిటీపై అవగాహన పెంచేందుకు ఐక్యరాజ్యసమితి ఈ దినాన్ని గుర్తించింది. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ విమెన్స్ డే. మహిళల హక్కులు, లింగ సమానత్వం మరియు సాధనలను పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ముఖ్యమైన రోజు.
మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల హక్కుల దినం, వరల్డ్ కన్స్యూమర్ రైట్స్ డే. వినియోగదారుల హక్కులను రక్షించేందుకు మరియు అవగాహన పెంచేందుకు ఈ రోజు నిర్వహించబడుతుంది. మార్చి ఇరవై రెండు ప్రపంచ నీటి దినోత్సవం, వరల్డ్ వాటర్ డే. నీటి మహత్తును మరియు దాని సంరక్షణ అవసరాన్ని గుర్తు చేసే రోజు. మార్చి ఇరవై మూడు భారత షహీద్ దినం, షహీద్ దివస్. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్లకు గౌరవార్థం ఈ రోజు గుర్తించబడుతుంది. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే ముఖ్యమైన రోజులు పోటీ పరీక్షలలో తరచుగా ప్రశ్నించబడతాయి. కాబట్టి మీరు చదివి అలసిపోయినప్పుడు ఈ వీడియోలు మీ యూట్యూబ్ ప్లే లిస్ట్లో యాడ్ చేసి లూప్లో వింటూ ఉండటం వల్ల ఈజీగా గుర్తుంటాయి. అలాగే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. Thank you friends.